జున్ను పాలు లేకుండానే ఇంట్లోనే ఈజీగా జున్ను ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా tasty గా జున్నుని తయారు చేసుకోవచ్చు. మిక్సీ జార్లోకి పావు టీ స్పూన్ మిరియాలు, రెండు ఇలా చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. గిన్నెలోకి హాఫ్ లీటర్ పచ్చిపాలు పోసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు బెల్లం వేసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. మీరు కావాలంటే చేతితో అయినా బెల్లాన్ని మిక్స్ చేసుకోవచ్చు. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత జున్ను పౌడర్ వేసుకోవాలి. ఈ జున్ను పౌడర్ అనేది ఆన్లైన్లో అలాగే సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న పొడి వేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కనుక స్వీట్ ఎక్కువ తినేటట్లయితే కొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని సగానికి వాటర్ పోసుకోవాలి. లోపల స్టాండ్ పెట్టుకుని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ అనేది వేడైన తర్వాత మనం పాలు పోసుకున్న గిన్నె పెట్టుకోవాలి. ఈ పాల పైన ఇంకొక మూత పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ముప్పై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆవిరి అనేది బయటికి వెళ్లకుండా క్లోజ్ చేసుకోవాలి. ముప్పై నిమిషాల తర్వాత జున్ను మధ్యలోకి చాక్ కానీ స్పూన్ కానీ గుచ్చుతే చాక్ అనేది ఇలా క్లీన్గా రావాలి. మీకు గనక రాకపోతే మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. జున్ను అనేది ఇక్కడ పౌడర్తో చేస్తున్నాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక అరగంట తర్వాత అంచులు వెంబడి ఇలా అనుకుని డీమోల్డ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో tasty గా ఈజీగా ఇంట్లోనే జున్ను పాలు లేకుండా జున్ను పౌడర్తో తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జున్ను పౌడర్తోనైనా సరే జున్ను అనేది చాలా చాలా tasty గా ఉంటుంది. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి.